Hi viewers, welcome to cine wallet. Cine ఇండస్ట్రీలో చాలా మంది హీరోయిన్స్ చిన్న వయసులోనే ఇండస్ట్రీలోకి అడుగు పెడుతూ తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్స్గా మారిపోతూ ఉంటారు. అయితే ఇప్పటికే ఎంతో మంది ముద్దుగుమ్మలు చిన్న వయసులోనే హీరోయిన్స్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కానీ ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మడు మాత్రం అందరికన్నా చిన్న వయసులోనే హీరోయిన్గా మారిపోయింది. కేవలం 15 ఏళ్ల వయసులోనే హీరోయిన్గా టాలీవుడ్లోకి అడుగుపెట్టింది. అంతేకాదు, తొలి సినిమాతోనే భారీ హిట్ని కూడా అందుకున్నాను రోయ్. అయితే తన అందంతో ప్రేక్షకులను కవ్వించింది, కుర్రకారు గుండెల్లో స్థానాన్ని కూడా సంపాదించుకుంది. ఆహా, ఇలాంటి లవర్ మనకు ఉండాలి అని ప్రతి కుర్రాడు కూడా కలలు కనేలా అనిపించేసింది ఆ అమ్మాయిని చూస్తే. గత కొంతకాలంగా టాలీవుడ్కు చాలా దూరంగా ఉంటుంది ఈ అమ్మడు. ఇంతకీ ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మడు మరెవరో కాదు, కుర్రాళ్ళ డ్రీమ్ గర్ల్ hansika motwani. ఈ ముద్దుగుమ్మ తెలుగులో దేశముదురు సినిమాతో హీరోయిన్గా ఇండస్ట్రీకి పరిచయమైన సంగతి మనందరికీ తెలుసు. అయితే అల్లు అర్జున్ హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన దేశముదురు సినిమా అయితే సూపర్ హిట్గా నిలిచిపోయింది. అయితే ఈ సినిమా చేస్తున్న సమయంలో hansika వయసు కేవలం 15 ఏళ్ళు మాత్రమేనట. అంతకుముందు hansika చైల్డ్ ఆర్టిస్ట్గా పలు సినిమాల్లో నటించింది. కానీ దేశముదురు సినిమా తర్వాత Kantri, Pilla, Maska, Kandireega, Power, Tenali Ramakrishna, BA BL and My Name is Shruti సినిమాల్లో అయితే నటించేసింది శృతి. అయితే ప్రస్తుతం ఈ చిన్నది తెలుగులో సినిమాలను తగ్గించేసిందనే చెప్పుకోవాలి. ఎక్కువగా తమిళ, హిందీ భాషల మీదే ఫోకస్ చేసింది. అయితే hansika motwani వివాహం 2022 డిసెంబర్ 4న వ్యాపారవేత్త సోహెల్ కతూరియాతో రాజస్థాన్ జైపూర్లో వివాహం అయితే జరిగింది. సోహెల్కు ఇది రెండో పెళ్లి కావడం అసలు విశేషం. ఇక సోషల్ మీడియాలో hansika చాలా యాక్టివ్గా ఉంటుంది. తాజాగా ఈ ముద్దుగుమ్మ చీరకట్టులో కొన్ని ఫోటోలను అయితే షేర్ చేసుకుంది. అండ్ ఈ ఫోటోలు అయితే అభిమానులను తెగ ఆకట్టుకుంటున్నాయి అనుకోండి. అయితే కుర్రకారు ఈ పిక్స్కు క్రేజీ కామెంట్స్ కూడా చేస్తున్నారు. మళ్ళీ సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వండి మేడం, హీరోయిన్కు ఫ్యాన్స్ అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు ఈ విధంగా. మరి సినిమాల్లోకి వస్తే ఏ హీరోతో తన జోడీ ప్రస్తుతం బాగుంటుంది ఏంటి అనేది కామెంట్ చేయండి.